ఒక దీపం ఇంకొక దీపాన్ని వెలిగించాలి. అందుకే మీరు చూడండి, మనకి సనాతన ధర్మంలో వెలిగేటటువంటి దీపం తత్వతః ఒకటైనా అనేకమైనటువంటి పేర్లతో దీపాన్ని పిలుస్తారు. మనం ఒక పూజ ప్రారంభం చేసి పూజ చేస్తున్నాం అనుకోండి, మనం వెలిగించవలసిన అవసరం లేకుండా వెలిగేటటువంటి దీపం ఒకటి ఉంటుంది. ఏ కారణం చేతనైనా ఒక చోట దీపం దూరంగా పెట్టి చాలామంది దూరంగా పూజ చేస్తున్నారనుకోండి, దీపం దర్శయామి అన్న ఉపచారం వచ్చిందనుకోండి, భగవంతుని యొక్క పాదములను దీపాల కాంతిలో చూడాలి. అంటే నిజంగా దీపం పట్టుకొచ్చి అక్కడ పెట్టమని కాదు, ఆ కాంతిలో ఆయన పాదములు ప్రకాశిస్తూ ఉంటే ఎలా ఉంటాయో మీరు మనోనేత్రంతో చూడాలి. ఒక దీపాన్ని తీసుకొచ్చి దగ్గరగా పెడితే ప్రకాశవంతమైనటువంటి ఆ పాదములు ఈ దీపపు కాంతిలో మరింత ప్రకాశిస్తాయి. ఆ వెలిగిపోతున్నటువంటి పాదములను